పచ్చని కాపురంలోకి చిచ్చు పెట్టాడో కానిస్టేబుల్. ఓ కేసు పనిమీద కోర్టుకు వచ్చిన ఓ వివాహితను మాయమాటలతో లోబరుచుకొని కోరికలు తీర్చుకున్నాడు. వివాహిత భర్తకు అనుమానం వచ్చి రెక్కీ చేసి ఇద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని నిలదీశాడు. కోపంతో రగిలిపోయిన కానిస్టేబుల్ వివాహిత భర్తపై దాడి చేసి బెదిరించాడు. వివాహిత భర్త పోలీసులకు కంప్లైంట్ ఇవ్వటంతో ఈ విషయం బయటకు వచ్చింది. ఏడాది క్రితం ఓ కేసు విషయంలో కోర్టు చుట్టూ తిరుగుతూ ఉండేది త్రివేణి. ఈ సమయంలోనే ఖమ్మం పోలీస్ కమిషనరేట్లో విధులు నిర్వహిస్తున్న ఏఆర్ కానిస్టేబుల్ రాంబాబు త్రివేణిని చూశాడు. ఆ ఇల్లాలిపై కన్నేశాడు. ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయిన కుటుంబానికి సాయం చేస్తానని చెప్పాడు. చెల్లి, బుజ్జి అంటూ వరుస కలిపి మాయమాటలతో త్రివేణికి దగ్గరయ్యాడు. పైకి చెల్లీ బుజ్జి అని ప్రేమగా పిలుస్తున్నా రాంబాబు మనసులో మాత్రం త్రివేణిని ఎలా అయినా తన దారిలోకి తెచ్చుకోవాలని ప్రయత్నించాడు. త్రివేణితో సన్నిహితంగా మెదులుతూ స్నేహం పెంచుకొని ఇంట్లో మనిషిగా కలిసిపోయాడు. కొద్ది రోజులకు త్రివేణి దగ్గరకు వచ్చి వెస్టీజ్ మార్కెటింగ్లో చేరితే ఆర్థిక సమస్యలు తీరుతాయని చెప్పి త్రివేణిని తనవెంట తీసుకెళ్తూ మాయమాటలు చెప్పి త్రివేణిని శారీరకంగా లొంగదీసుకుని కోరికలు తీర్చుకున్నాడు. ఇలా జరుగుతున్న క్రమంలో త్రివేణి భర్త నాగేంద్రకు వీరి వ్యవహారంలో అనుమానం వచ్చింది. పక్కా ప్లాన్ వేసుకున్నాడు. ఇద్దరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు తెలుసుకోవాలి అనుకున్నాడు. ఓ రోజు వారిని ఫాలో అయ్యాడు. అక్కడ వారిద్దరూ ఏకాంతంగా ఉండటం చూసి షాకయ్యాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య చేసిన మోసం తట్టుకోలేకపోయాడు. అక్కడే వారిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని నిలదీశాడు. దీంతో కానిస్టేబుల్ రాంబాబు, త్రివేణిలు కలిసి నాగేంద్రబాబుపై దాడి చేశారు. అక్కడి నుంచి తప్పించుకున్న నాగేంద్రబాబు బాధతో కుమిలిపోయాడు. పది సంవత్సరాల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య ఇద్దరు పిల్లలు ఉన్న విషయం మరిచిపోయి ఈ దారుణానికి ఎలా పాల్పడిందా అని తనలో తానే సతమతమయ్యాడు. కానిస్టేబుల్ రాంబాబుపై చర్యలు తీసుకోవాలని ఖమ్మం సీపీ సునీల్ దత్తును కలిసి వేడుకున్నాడు. త్రివేణి వద్ద ఉన్న మొబైల్ ఫోన్లో ఇద్దరూ ఏకాంతంగా ఉన్న వీడియోలను అధికారులకు చూపించాడు. దీంతో కానిస్టేబుల్ రాంబాబుతో పాటు త్రివేణిపై ఖానాపురం పోలీసులు కేసు నమోదు చేశారు. ఇటువంటి ఘటనలు చూసినప్పుడే అనిపిస్తుంది, సమాజం తిరిగి మళ్లీ ఆటవికం వైపు వెళ్తుందా అని. మనిషి ప్రతిరోజూ అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నా నడక మాత్రం ఆటవిక సమాజం వైపు పడుతున్నట్టు కనిపిస్తున్నాయి కొన్ని సంఘటనలు చూస్తుంటే. ఆదిమానవుల కాలంలో వావి వరసలు మరిచిపోయి ఎలా పడితే అలా జీవనం సాగించేవారు అప్పటి ప్రజలు. ఆధునికంగా ఆధునికంగా అభివృద్ధి చెందుతూ సంబంధాలను ఏర్పరచుకున్నాం. ఓ కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వావి వరసలు ఏర్పాటు చేసుకున్నాం. సంస్కృతి సంప్రదాయాలను పాటిస్తున్నాం. కానీ నేటి సమాజంలో అవన్నీ మరిచిపోయి కొడుకులాంటి వాళ్లతో, తల్లి సమానమైన వాళ్లతో శారీరక సంబంధాలు పెట్టుకుని మాయని మచ్చలా తయారవుతున్నారు. శారీరక సుఖం కోసం కుటుంబ వ్యవస్థలను నాశనం చేస్తున్నారు కొందరు. ఇటువంటి అనైతిక పనులు చేసేవారి వల్ల అసలు ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో కూడా తెలియటం లేదు.